బాగి, ఆరు, అమర్, అమర్ వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూర్చొని బయట లాన్లో మాట్లాడుకుంటూ ఉంటారనమాట సరదాగా. ఇక అప్పుడే వినోద్ వస్తాడు. రా వినోద్ రా, నువ్వు కూడా కూర్చో అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటే ఇక అప్పుడు వినోద్ అంటాడు, అది నేను ఒక మీకు ఒక విషయం చెప్పాలి, అది నా పెళ్లి గురించి అని చెప్పి అనగానే ఇక అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, నువ్వు ఎప్పుడెప్పుడు పెళ్లి గురించి అడుగుతావా, ఎప్పుడు పెళ్లి చేయమంటావా అని చెప్పి మేము ఎదురు చూస్తూ ఉన్నాము అని చెప్పి అనగానే నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని చెప్పి వినోద్ చెప్తాడు. ఆ మాటకి ఒకసారిగా ఇటు వాళ్ళ అమ్మ నాన్న అందరూ షాక్ అయిపోతారు. ఇక ఆల్రెడీ వినోద్ చిత్రని ప్రేమిస్తున్నాడేమో అని డౌట్తోని అమర్ ఆల్రెడీ కొంచెం ఐడియా ఉంది కాబట్టి ఇక తను ఏమంత షాక్ అవ్వడనమాట. ఇక వినోద్ చెప్తాడు, నేనైతే ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, మీరు నేను ప్రేమించిన అమ్మాయిని ఒప్పుకుంటే మీ అంగీకారంతో మీ ఆశీర్వాదంతో నా కుటుంబ సభ్యులందరి మధ్యలో పెళ్లి జరుగుతుంది. లేదు కాదు ఈ అమ్మాయి మాకొద్దు, నచ్చలేదు అని చెప్పి అన్నారా, నా కుటుంబం ఒప్పుకోలేదు, రాలేదు అని చెప్పి నేను ఆ అమ్మాయితో పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అలా వినోద్ చెప్పడంతో అప్పుడు వెంటనే అమర్ ఇలా అంటాడు, నువ్వు ప్రేమించింది చిత్రనే కదా అని చెప్పి అలా అంటూ ఉంటే అయితే వీళ్ళ మాటలు మనోహరి రూమ్ బయట కారిడార్ నుంచి వింటూ ఉంటుందన్నమాట పైనుంచి. ఇక ఇంటి బయటేమో చిత్ర తన స్కూటీ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అంటే వినోద్ తన గురించి చెప్తూ ఉంటాడు కదా, అయితే ఆల్రెడీ బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. చిత్రను కూడా అలా చూపిస్తూ ఉంటారు మనకి. ఇటు అమరు చిత్రన అని చెప్పి నువ్వు ప్రేమించింది అని చెప్పి అడగగానే ఇక అందరూ షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతారు. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందని తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.